చూస్తున్నాం. ఇదే బ్లాస్ట్ కి సంబంధించి ఫరీదాబాద్ లోని అల్ ఫలాహ్ యూనివర్సిటీ కేంద్రంగానే టెర్రర్ ప్లానింగ్ జరిగినట్టుగా తెలుస్తోంది. యూనివర్సిటీలోని ఐఈడి బాంబులు తయారు చేసేవారు. అల్ ఫలాహ్ వర్సిటీలోని రూమ్ నెంబర్ 13 లో బాంబులు తయారు చేసేవారు doctor Umar, doctor Shaheen, doctor Adil కలిసి 26 లక్షలు సమీకరించారు. సేకరించిన సొమ్ములో 3 లక్షలతో గురుగ్రామ్, నూహ్ ప్రాంతం నుంచి 20 క్వింటాళ్ల ఎన్పీకే ఎరువులను కొనుగోలు చేశారు. ఆ ఎరువులతో అమోనియం నైట్రేట్ ఆధారిత ఐఈడి తయారు చేశారు. సిగ్నల్ యాప్ ద్వారా 4 సభ్యుల గ్రూప్ కూడా తయారు చేశారు డాక్టర్ ఉమర్. ఎస్, దీనికి సంబంధించిన అప్డేట్స్ కూడా మనకు గోపితో మాట్లాడదాము. ఎస్ గోపి, యూనివర్సిటీలో అధికారులు ఇంకా ఎలాంటి సోదాలు చేశారు? రూమ్ నెంబర్ 13 లో ఎలాంటి క్లూస్ దొరికాయి?
ఎస్, ఈ ఢిల్లీ ఆత్మాహుతి దాడికి సంబంధించి ప్రధాన కేంద్రంగా ఫరీదాబాద్లోని అల్ఫులా మెడికల్ యూనివర్సిటీ ప్రధాన కేంద్రంగా ఉంది. సో ఇక్కడ ఈరోజు ఎన్ఐఏ దర్యాప్తు బృందాలు దీన్ని సందర్శించి మరిన్ని ఆధారాలు సేకరించబోతున్నాయి. ఇప్పటికే అనేక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ డాక్టర్ ఉమర్ అలాగే డాక్టర్ ముజుముల్లా ఈ ఇద్దరు డైరీలను కూడా స్వాధీనం చేసుకున్నారు. వీరు మేవాట్లో కొన్ని ఎరువులను కొనుగోలు చేసి సిగ్నల్ యాప్ ద్వారా ఒక గ్రూప్ని క్రియేట్ చేసి అక్కడ ఎరువులను కొనుగోలు చేసి దాని ద్వారా అమోనియం నైట్రేట్ని తయారు చేయడం, ముఖ్యంగా వాళ్ళ యొక్క డైరీలను స్వాధీనం చేసుకున్నారు. వాళ్ళ మొబైల్ ఫోన్స్ని ట్రేస్ చేసి డిజిటల్ ఎవిడెన్స్ని కూడా కలెక్ట్ చేస్తున్నారు. దాంట్లో కొన్ని కోడ్ వర్డ్స్ని కూడా వాళ్ళు ఉపయోగించడం జరిగింది. ఏ విధంగా ఈ ప్లాన్ ఇటు పేలుళ్లను ఎగ్జిక్యూట్ చేయాలి అన్న అంశానికి సంబంధించి, అమోనియం నైట్రేట్ని ఏ విధంగా తయారు చేయాలి అన్న అంశానికి సంబంధించి ప్యాకేజ్, అలాగే ఇటు కన్సైన్మెంట్, కొన్ని కోడ్ పదాలను కూడా ఈ డైరీల్లో వీళ్ళ యొక్క కన్వర్సేషన్స్లో వాళ్ళు ఉపయోగించడం జరిగింది. దీనికి సంబంధించి ప్రస్తుతం ఎంక్వైరీ అనేది కొనసాగుతుంది. ఈరోజు అల్ఫులా యూనివర్సిటీకి సంబంధించి ఇటు ఎన్ఐఏ దర్యాప్తు బృందం సందర్శించి ఇప్పటికే ఆ యూనివర్సిటీ మేము వీళ్ళు ఇక్కడ ప్రొఫెసర్స్గా పనిచేశారు కానీ ఉగ్రవాదంతో మా యూనివర్సిటీకి ఎటువంటి సంబంధం లేదని వివరణ ఇచ్చుకునే ప్రయత్నం చేశారు. కానీ ఆ యూనివర్సిటీ అల్ఫలా యూనివర్సిటీకి ఈ ఉగ్రదాడులకు సంబంధించిన డాక్టర్లకి చాలా కీలక లింక్స్ ఉన్నాయి. ఆ ప్రాంతంలోనే ఈ అల్ఫలా యూనివర్సిటీ పరిసర ప్రాంతాల్లోనే 360 కిలోల అమోనియం నైట్రేట్, అలాగే ఈ ముజుముల్లా, అలాగే డాక్టర్ ఉమర్కి సంబంధించిన రూమ్లో చాలా ఆధారాలను కూడా సేకరించడం జరిగింది.
గోపికృష్ణ, మనకు ఇదే బ్లాస్ట్
ప్రస్తుతం.